Hi, hello, welcome to Crazy Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి చాలా interesting topic. Tollywood man of masses NTR, Bollywood Greek god Hrithik రోషన్ల కాంబినేషన్లో తెరకెక్కుతున్న sensational movie war 2 cinema box office దగ్గర భారీ అంచనాల నడుమ ఆగస్టు 14న రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉండగా, సినిమా అఫీషియల్ టీజర్ను మేకర్స్ రీసెంట్గా రిలీజ్ చేశారు. టీజర్ చూసిన తర్వాత ఆడియన్స్లో అంచనాలు పెరిగిపోయినప్పటికీ, ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి తప్పితే most of the section of audience నుండి సినిమాకు కొంచెం మిక్సడ్ రెస్పాన్స్ వచ్చింది. ఫ్యాన్స్ వరకు ఓకే, కానీ మిగిలిన ఆడియన్స్ నుండి మాత్రం ఈ టీజర్ వార్ 1కి సిమిలర్గానే ఉందని, అలాగే NTR కి అనుకున్న రేంజ్లో ఎలివేషన్స్ పడలేదు అన్న అపవాదు అయితే వినిపించింది. ఇక 24 గంటలు పూర్తయిన తర్వాత ఈ టీజర్కి వచ్చిన రెస్పాన్స్ కూడా అండర్వెల్మింగ్గానే ఉందని చెప్పాలి. ఇప్పుడు తెలుగు టీజర్ పరంగా చూసుకుంటే, 24 గంటల్లో టాప్ స్టార్స్ నటించిన సినిమాలలో వన్ ఆఫ్ the lowest వ్యూస్ను సొంతం చేసుకుంది ఈ టీజర్. 24 గంటలు పూర్తయిన తర్వాత కేవలం 3.15 మిలియన్ల వ్యూస్ను, 2,181,001 లైక్స్ను మాత్రమే దక్కించుకుంది war 2 cinema Telugu teaser. ఇక హిందీ టీజర్ విషయానికి వస్తే, 24 గంటల్లో 20.35 మిలియన్ల వ్యూస్ను, 6,794,000 4000 లైక్స్ని అందుకుని హిందీలో పర్వాలేదనిపించిన తెలుగులో మాత్రం ఓవరాల్గా చూసుకుంటే బిలో పార్ రెస్పాన్స్ను దక్కించుకుని నిరాశపరిచింది. మొత్తం మీద టీజర్ రెస్పాన్స్ ఆడియన్స్ నుండి మిక్సడ్గా ఉందని ఈ వ్యూస్ అండ్ లైక్స్ చూస్తే అర్థమవుతూ ఉంది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఆగస్టు 14న రిలీజ్ కాబోతున్న war 2 సినిమా ఎక్స్పెక్టేషన్స్ ను రీచ్ కావాలి అంటే అప్ కమింగ్ ప్రమోషనల్ కంటెంట్ అలాగే ట్రైలర్లో సూపర్ సాలిడ్ రెస్పాన్స్ను దక్కించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ను ప్రెస్.